హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు స్పెషల్ పన్నీర్ కర్రీ. ఈ కర్రీ చపాతీలో కానీ బగారా రైస్లో కానీ తింటే చాలా బాగుండిద్ది. ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పసుపు వేసుకోవాలి అండ్ కారం వేసుకోవాలి అండ్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి అండ్ కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోండి, అది మీ ఇష్టం. చక్క మిరియాలు అండ్ సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపోయినంత ఉప్పు అండ్ పసుపు, అలాగే కారం వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 table spoon ginger garlic paste అయితే వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కుక్ అయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కుక్ చేయనియాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం కుక్ చేయనియాలి. అండ్ కొంచెం లాస్ట్గా కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకొని కుక్ చేసేసుకుంటే మంచి ఆ ఫ్లేవర్తో బాగుండిద్ది అనమాట. కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. అంతే, మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. ఫైనల్గా మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.